అందరికి దండాలు. ఇక మీ రాజన్న వచ్చిందంటే బల బల ముచ్చట్ల మంచి మంచి ముఖ్యాంశాలు అయితే పట్టుకొచ్చిండోళ్ళ. గవేందో ఒక పార అరుచుకుందాం పాండ్రి. ఇగో సిపిఐని బలపరిచిన ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గం కాంగ్రెస్ అభ్యర్థి రామసహాయము రఘురామరెడ్డి. కరీంనగర్ లోని స్థానిక మైత్రి హోటల్లో టిపిసిసి అధికార ప్రతినిధి మేనేని రోహిత్ రావు ప్రెస్ మీటు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కౌటాల మండల కేంద్రంలో జగదాంబ గార్డెన్స్ లోని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి గోడం నాగేశు. వైసీపీ దళిత సంఘాల ఐక్యవేదిక మద్దతు అధ్యక్షుడు స్వామినాథన్. అందరికి దండాలలో ఎట్లున్నారు? అంత మంచిగానా? ఇక మీ రాజన్న వచ్చినట్టు బల బల ముచ్చట్లు బగ్గ ముచ్చట్లు పట్టుకొచ్చిండల్లా. గదేదో ఒక పార అరుచుకుందాం పాండ్రి. ఇగో సిపిఐని బలపరిచిన ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి రామసహాయము రఘురామ్ రెడ్డి విజయ కాంక్షిస్తూ ఈ రోజు ఖమ్మం ఎస్ఆర్ గార్డెన్స్ లో జరుగుతున్న సిపిఐ ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గ జనరల్ బాడీ సమావేశంలో మాట్లాడుతున్న వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు. ఇగో ఇది ఇట్లా ఉంది ముచ్చట. మరి ఒక పారి మా ఏం మాట్లాడిందో అరుచుకుందాం పార్ని.
ఎర్ర జెండా పట్టుకొని మంచినీళ్ళ కోసం పోరాటం చేశారు. కాబట్టి నాకు భగవంతుడు అవసరం అవకాశం వచ్చినప్పుడల్లా దానవాయిగూడెంలోనూ, రామన్నపేటలోనూ, దంసలాపురంలోనూ, వైఎస్ఆర్ నగర్లోనూ, ఇంకొక చోట ఇంకొక చోట ఆ ముఖ్యమంత్రిని ఒప్పించి ఇళ్ల పట్టాలు ఇప్పించాను. ఆయనకు వాళ్ళకి సౌకర్యంగా ఉండేటట్టుగా చూడమని చెప్పాను. మన గురువు గారికి ఎవరు జానీ గారు ఉండా, జానీ గారిని కూడా చూసి చెప్పాను. ఎందు ఏం చెప్పాను అంటే ఆ పేదవాళ్ళందరినీ సౌకర్యవంతంగా బతికేటట్టుగా, వాళ్ళు ఆనందంగా ఉండేటట్టుగా, మురికి కాలువలు అమ్మటో రైలు పట్టాలు అమ్మటో బతికే అవసరం వాళ్ళకి లేదు, వాళ్ళు కూడా మంచిగా బతకాలి, అది మీ బాధ్యత అని చెప్పాను. దానికి కొంతమంది ఏదో గుంజారు, గుంజుడు అక్కర్లా. నేను ఎప్పుడైనా మీ ముఖాన్ని అదే చెప్తా, పెద్ద ముఖాన్ని అదే చెప్తా, ఇంకొకటి ముఖాన్ని అదే చెప్తా. పేదల కోసం భగవంతుడు మనకు అధికారం ఇచ్చాడు. మొన్న కూడా దేశ రాజకీయాల దృష్ట్యా, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి పరిపాలన దృష్ట్యా ఇటువంటి జాతీయ పార్టీలన్నీ కూడా ఇండియా కూటమిగా వచ్చినాయి. మొన్న కూడా మీకు కష్టమైన ఒకే సీట్ ఇచ్చినా పెద్ద మనసుతోటి కాంగ్రెస్ పార్టీని బలపరిచారు. వాస్తవంగా మీకు బలం ఇంకా ఎక్కువే ఉంది. కానీ మొన్న కాంగ్రెస్ పార్టీ ఓట్లు ట్రాన్స్ఫర్ అవుతాయో అవో అని చెప్పి ఇబ్బంది పెట్టి ఒకే సీటు సాంబశివరావు గారికి ఇస్తే అది కూడా మన జిల్లాలోనే దక్కింది. అంటే ఇప్పుడు ఖమ్మం జిల్లా మొత్తానికి సిపిఐ పార్టీకి సాంబశివరావు గారిని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కలిసి ఎన్నుకున్నారు.
దానికి ఆయన క్యారెక్టర్ కూడా పనికొచ్చింది, ఆయన నడవడిక పనికొచ్చింది, ఆయన మనస్తత్వం పనికొచ్చింది. అందుకని అందరూ కూడా పెద్ద మెజారిటీ తోటి సిపిఐ పార్టీని కూడా గెలిపించుకున్నాం. కాబట్టి ఇక్కడ పార్టీలు పెద్దగా పట్టించుకోవట్ల జనం. ఎవరు వ్యక్తిత్వంగా విశ్వసనీయత ఉంటే, వాళ్ళ మీద నమ్మకం ఉంటే, వాళ్ళ మీద ఆలోచన ఉంటే, వీళ్ళు రాజకీయాలకు పనికొస్తారనుకుంటే ఒక రూపాయి ఇచ్చినా ఇయ్యకపోయినా గెలిపించే పరిస్థితి ఉంది. ఒకవేళ ఇష్టం లేకపోతే మీరు వందల కోట్లు ఖర్చు పెట్టినా గెలిచే అవకాశాలు లేవు. కాబట్టి దయచేసి సిపిఐ పార్టీ కానీ సిపిఎం పార్టీ కానీ ఇది పేదల కోసమే పనిచేసినటువంటి పార్టీ, కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళ కోసం ఆదుకునేటటువంటి పార్టీ, ఈనాడు కాంగ్రెస్ పార్టీతో జతకట్టినటువంటి పార్టీ, జాతీయ స్థాయిలో అందరం కూడా ఒక మంచి లక్ష్యం కోసం ఈ యొక్క మతతత్వ పార్టీని పక్కన పెట్టాలనే సదుద్దేశంతో వామపక్షాలు కాంగ్రెస్ పార్టీని బలపరుస్తున్నాయి. ఒకవేళ రేపు కాంగ్రెస్ పార్టీ కూడా ఏదైనా తప్పుడు వ్యవహారం చేస్తే మీరు ఊరుకోరని కూడా మాకు తెలుసు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ఆ గతి, ఆ స్థితి నేను మట్టికి రానియను. నేను తెలిసి తప్పు చేయను. తెలవకుండా చేస్తే మీకు క్షమాపణ చెప్తా తప్ప భగవంతుడు కూడా తల వంచనని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నిర్ణయించినటువంటి అభ్యర్థి రఘురామరెడ్డి గారికి మొన్నటి ఎన్నికల్లో చేసినటువంటి వీరోచితమైనటువంటి కమ్యూనిస్టు పోరాటాన్ని మళ్ళొక్కసారి ముందుకు తీసుకొచ్చి ఈ జిల్లా రాజకీయ భవిష్యత్తుతో పాటు ఈ జిల్లా అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఇంకా మిగిలిపోయి ఉన్నాయో, ఏ గోదావరి జలాలైతే మన పంట పొలాలకు రావాలో, ఇంకా ఏ పేదలకైతే ఇల్లు రావాలో, ఏ అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమాలు నిరాఘాటంగా మీ ఆధ్వర్యంలో జరగాలని కోరుకుంటున్నారో అటు చేపించే బాధ్యత మాది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి పెద్దలు నారాయణ గారు, అదేవిధంగా సాంబశివరావు గారి యొక్క డైరెక్షన్లోనే ఈరోజు సిపిఐ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీని బలపరుస్తుంది. మన జిల్లాలో రఘురామరెడ్డి గారిని మీ యొక్క అమూల్యమైనటువంటి ఓట్లు వేయించడం ద్వారా మీరు ఆయన పెద్ద మెజారిటీతో గెలిపించాలని చెప్పి ప్రార్థిస్తూ, నాకు అవకాశం ఇస్తే నేను పోయేదానికి నారాయణ గారు పర్మిషన్ ఇచ్చారు, జిల్లా కార్యదర్శి గారు కూడా ఇస్తే మళ్ళీ సెలవు తీసుకుంటా, మళ్ళీ ఎప్పుడు మీరు పిలిస్తే అప్పుడు వస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్, జై కమ్యూనిస్టులు, జై వామపక్షాల ఐక్యత. Thank you, thank you. ఏమంటారు?
ఇక కరీంనగర్ లోని స్థానిక మైత్రి హోటల్లో టీపీసీసీ అధికార ప్రతినిధి మేనేని రోహిత్ రావు ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ పెట్టిండంటోళ్ళ. ఇక చూడు ఆ రోహిత్ రావు ఏం మాట్లాడిండో, ప్రజలకు ఏం చేయాలనుకున్నాడో. ఆ నా ఇష్ట దైవం శ్రీ మల్లికార్జున స్వామి అయితే అన్నాడు. ఆ మన ప్రమాణం చేసి చెప్పుతున్నా, ఇంకా నా మీద వస్తున్న ఆరోపణలు అన్ని అవాస్తవాని. ఆ అన్నోళ్ళందరికీ ఒక ప్రెస్ మీట్ పెట్టి అది వాస్తవా అవాస్తవమా ఏదో ఒకటి తెలుసుకుందాం పార్టీ, మనం కూడా ఆ ప్రెస్ మీట్ పోయి.
నేను ఇప్పుడు నా మీద మీరు మాట్లాడిన టాపిక్ మీద నేను ఒక ప్రమాణం కూడా చేయబోతున్నా.
మరొక నిమిషంలో. దానికి రాకముందు నేను ఒక రెండు మూడు నిమిషాలు మాట్లాడదలుచుకున్నా. మీరేదో బ్లాక్ టొయోటో వెల్ఫైర్ అనే కారు ఉంటది, సరే దాని ఖర్చు ఖరీదు కోటిన్నర అందరు తెలిసిన విషయం, గూగుల్ కొడితే తెలిసిపోతుంది. అది మంత్రి ప్రభాకర్ గారు ఎవరో ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఇచ్చారని చెప్పేసి మీరు సూటిగా మాట్లాడుతున్నారు కదా. అరే బుద్ధుందా మీకు? కారు ఉంటే కారు ఏమన్నా జేబులో పెట్టుకుంటారా? ఏడున్నది కారు? చూపి కారు ఎక్కడ ఉన్నదో. ఒకసారి కారు ఎక్కి ఎక్కడికో మేడారం పోతే కారు అనేది అయిపోతుందా? కొంచెం కూడా తెలివి తక్కువ లేదు, కామన్ సెన్స్ లేదు. అందుకే ఇంతకుముందు ఒకసారి నేను టెన్ టీవీలో ఒక డిబేట్ లో మాట్లాడుతుంటే కూడా ఇదే మాట అన్న. ఆమె ఏదో పెద్ద కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నట్టు, ఏదో పెద్ద తనకే వచ్చినట్టు ఏదో లొడలొడ వాగబోతుంటే కామన్ సెన్స్ కూడా లేదని కూడా నేను చెప్పిన. ఇప్పుడు ఇలా నిరూపమైంది. కారు ఎక్కడుందో చెప్పమ్మా, మీకు నల్ల కారు అని తెలుసు కదా, దాని నెంబర్ ప్లేట్ ఏది, ఎక్కడ పార్క్ అయి ఉన్నది? ఒక మంత్రిని పట్టుకొని మీరు అట్లా మాట్లాడచ్చా? రెండోది, ఏ ఆధారాలు ఉన్నాయి? ఇంతకుముందు మా పెద్దలు మాజీ ఎమ్మెల్యే అయిన ఆరేపల్లి మోహన్ గారు మాట్లాడుతూ ఆధారాలు ఏవి? ఫ్లైయాష్ అన్నారు, ఎన్ఎస్యు అన్నారు, అదన్నారు, ఇదన్నారు, ఒక్కటి కూడా ఒక్కటి కూడా ఆధారం ఉంటే మీరు మీరు మాట్లాడాలి కదా. మధ్యలో నా పేరు కూడా తీశారు కదా మీరు. నేనేదో పది కోట్లు పార్టీ ఖర్చు పెడితే అదేదో నాకేదో అన్యాయం జరిగినట్టు, లేదా ప్రభాకర్ అని చెప్తే ఖర్చు పెట్టినట్టు మీరు మాట్లాడేది కదా. దాని గురించి నేను ఒక ప్రమాణం చేస్తున్నా. మీ దగ్గర ఆధారాలు ఉంటే మీరు అసలు మిమ్మల్ని కాదు మాట్లాడాల్సి, మీ గురించి కాదు మాట్లాడాల్సింది, మీతో మాట్లాడించిన వాళ్ళ గురించి ఒక నిమిషాన్ని మాట్లాడదలుచుకున్నా. బండి సంజయ్ గారు, మీకు దమ్ముంటే సూటిగా నేను రెండు సవాళ్ళు చేస్తున్నా. కరీంనగర్ ఎక్కడికి వస్తారు మీరు? కమాన్ చౌరస్తాకు వస్తారా, లేకపోతే మన ఇందిరా చౌక్ వస్తారా, లేకపోతే మన డ్యామ్ గట్టగాడికి వస్తారా, కేబుల్ బ్రిడ్జ్ కాడికి వస్తారా, ఎక్కడికి వస్తారు? లేక మీ ఇష్టమైన మీ ఇష్టదైవమైన మీ భాగ్యలక్ష్మి టెంపుల్ కాడికి వస్తారా? కరీంనగర్ కి పొన్నం ప్రభాకర్ గారు చేసిన అభివృద్ధి ఏంటిది, మీరు అభివృద్ధి ఏంటిది? మీరు వస్తారా, మీ దూతను పంపుతారా? ప్రభాకర్ గారి తరఫున మేము ఒక్కరు కూడా రానికి సిద్ధంగా ఉన్నాం ఇక్కడ. ఆ చర్చకు మీరు రెడీయా? అరే ఇది కదా మనం మాట్లాడుకోవాల్సింది. లేదా ఇంకొకటి నేను చెప్తున్నా, మీరు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా అవినీతికి పాల్పడలేదా? పుస్తకం ఆడమ్ముకొని మీరు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ లో మీరు నిల్చున్నారు మీరేగా చెప్పారు. మరి ఇలా పదిల కొద్ది కార్లు ఎక్కడి? మీ కొడుకు విలాసవంతంగా తిరుగుతుండంటే బైక్లలో పది లక్షల బైక్లలో తిరుగుతుండంటే ఆ పైసలు ఎక్కడి? మరి బీజేపీ పార్టీ ఏమైనా శాలరీ ఇస్తుందా? మా పిసిసి ప్రెసిడెంట్ అయితే మేము శాలరీలు ఇయ్యం. మరి మీకేమైనా ఇస్తున్నా? కొత్త ఆనందం అవుతున్నారా? నేను చెప్తా ఏమైందో. కానీ ఏదో అదొక పాదయాత్ర పెట్టుకొని రకరకాల ఫేజ్లలో మొత్తం రాష్ట్రం అంతా పర్యటన చేసే ప్రయత్నం చేసిండు. అక్కడ ఒకరు ఇద్దరు ముగ్గురు ఆశా వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళందరూ వేసుకొని నీకే టికెట్ నీకే టికెట్ అని ప్రతి ఒక్కరితో ఖర్చు పెట్టించి, సరే పార్టీ నడిపేయడానికి ఒక అధ్యక్షుడు పెట్టిస్తే పెట్టించిన కావచ్చు. అదే కాకుండా నేను ఇప్పుడు ఒక పది ఏనుగులు వస్తాయో, లేకపోతే గుర్రాలు పెడతాడు, ఒకడు బ్యాండ్ పెడతాడు, ఒకడు జనాలు తీసుకొస్తాడు, ఇంకేదో ఇంకేదో అవుతుంది. ఇవన్నీ ఫోటోలు వీడియోలు సేకరించి మీ గంగుల కమలాకర్ గారినే మించిన అవినీతి చేసి ఈ కరీంనగర్కి ఒక మచ్చ వేయాల.
ఒక ఎంఎస్ఆర్ గారు, ఒక చొక్కారావు గారు, ఒక విద్యాసాగర్ గారు, ఒక కేసీఆర్ గారు, ఒక పొన్నం ప్రభాకర్ గారు, ఒక వినోద్ కుమార్ గారు, అందరు కూడా కరీంనగర్ కి వారు వారి హయాంలో ఎంతో కొంత చేసిపోయారు, ఒక మంచి పేరు తీసుకొచ్చారు. తుగ్లక్ సంజయ్ మీరేం చేశారని చెప్పేసి నేను మాట్లాడుతున్నా. ఇంకొకటి మీడియా మిత్రులు నేను మనం చేసుకుంటున్నా, సిరిసిల్లలో మొన్న జరిగిన ఎన్నిక గురించి మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. అసలు రాణి రుద్రమ అనే ఆమె ఎక్కడ ఆమె, సిరిసిల్లకు ఆమెకున్న సంబంధం ఏంటిది? వరంగల్ ఆమె మొదటిది. రెండోది, అక్కడ లగిశెట్టి శ్రీనివాస్ అని ఒక ప్రముఖ కాంట్రాక్టరు, బిజినెస్ మ్యాను, పద్మశాలి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, బీజేపీ పార్టీ నుంచి పోటీ చేయడానికి చాలా ఆసక్తి చూపించిండు. అరే ఏ చిన్న వాళ్ళు అడిగినా చెప్తారు, సిరిసిల్ల నియోజకవర్గంలో ఎంతమంది పద్మశాలు ఉన్నారు? డెబ్బై వేలు ఎనభై వేల ఓట్లు, సరే యాభై వేల ఓట్లు, మేజర్ చంక్ సిరిసిల్ల నియోజకవర్గంలో పద్మశాలు ఉన్నారా లేదా? మరి అట్లాంటప్పుడు లగిశెట్టి శ్రీనివాస్ కి మీరు టికెట్ ఇచ్చుంటే అక్కడ ఒక యాంటీ రామారావు మీద ఉన్న యాంటీ
ఆ ఇంకా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కౌటాల మండల కేంద్రంలో ఆ జగదాంబ గార్డెన్ లోని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి గోడం నాగేశ్ పార్లమెంట్ ఎన్నికల ప్రచారం భాగంగా ఆ జాతీయ జనతా పార్టీ ప్రజా సంకల్ప సభ నిర్వహించిన. ఈ కార్యక్రమంలో తనని ఎంపీగా గెలిపించినట్లయితే ఎమ్మెల్యే డాక్టర్ పాల్వాయి హరీష్ బాబుతో కలిసి అభివృద్ధి చేస్తామని బీజేపీ ఎంపీ అభ్యర్థి గోడం నాగేశ్ అన్నారు. ఆ ఇగో అట్లా ఉంది. మరి ఒక పారి మనం కూడా ఇందాం పాండ్రి.
पेपर बघा, तेच राहत होता. परंतु दहा वर्षापासून जेव्हा या देशाला आपला पंतप्रधान नरेंद्र मोदी राज, एक तरी बॉम्ब विस्फोट झाला का? एक तरी बॉम्ब विस्फोट झाला का? एक तर टेररिस्ट आपल्या देशामध्ये आले का? नाही आले. पण या देशाचा या देशाचा जे सैनिक आहे, आपल्या देशाचा सैनिक आहे, आहे तिथं सर्जिकल सर्जिकल स्ट्राईक करून आले. तसं आज नेतृत्व करत आहे प्रधानमंत्री नरेंद्र मोदी. मला सर्वांना माहित आहे, लोक कोणी नाही वाटते. करोना వచ్చిందా? వచ్చింది. आला होता करोना. सर्व आपण पुरे मास्क लावलो, कोणी बाहेर घरून बाहेर निघायचं नाही, लॉकडाऊन झाला.
लॉकडाऊनच्या संदर्भामध्ये टाळ्या वाजवा म्हणलं टाळ्या वाजलो, घंटी मारा म्हणलं घंटी मारलो, कुठं जायचं नाही म्हणलं गेलो नाही. कशाकरिता? आपल्याकरिता. आपल्या देशाचे पंतप्रधान आपले त्यांना आदेश दिला होता, तुम्ही असं केलं तर जास्त मरण होते. आज मोठे मोठे देश आहेत, अमेरिका आहे, इंग्लंड आहे, रशिया आहे, जपान आहे, किती लोक मरण पावले. दोन इंजेक्शन सुद्धा आपल्या देशी तुम्ही वॅक्सिन.
ఇగో వైసీపీ దళిత సంఘాల ఐక్యవేదిక మద్దతు అధ్యక్షుడు స్వామినాథము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో దళిత గిరిజనుల బలహీన వర్గాల ముస్లిం మైనార్టీ వర్గాలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ నవరత్నాల పథకాల ద్వారా విద్య, వైద్యం, ఆ వ్యవసాయ మౌలిక రంగాలను రాష్ట్రాన్ని అభివృద్ధి పదంతో తీసుకొని పోతున్నామని మా యొక్క దళిత ఐక్యవేదిక సంఘాన్ని తిరిగి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుందాం, ముఖ్యమంత్రి మళ్ళీ చేద్దామని చెప్పి మద్దతు తెలుపుతున్నట్టు ఆ మళ్ళా ఐక్యవేదిక అధ్యక్షుడు జి స్వామినాథం తెలిపిన మరి ఏందో ఒకసారి మనం కూడా చూద్దాం పాండ్రి.
ఈరోజు మేము దళిత సంఘాల ఆధ్వర్యంలో ఒక ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. నా పేరు స్వామినాథము. నేను దళిత సంఘాల ఐక్యవేదిక అధ్యక్షుడు. ఈ కార్యక్రమంలో ప్రెస్ మీట్లో మేము అందరం కూడా అనేక సంఘాలు ఇక్కడ పాల్గొన్నాము. ఈ కార్యక్రమంలో మొదటిగా మేము ఎంచుకున్నటువంటి లక్ష్యం ఏమిటంటే, ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో వైఎస్ఆర్సీపీ కార్యాచరణలో వాళ్ళు చేపట్టినటువంటి అనేక పథకాలు కూడా పేద బలహీన వర్గాలు, బడుగు వర్గాలు, అణగారిన వర్గాల వరకు వర్గాల పురోభివృద్ధి కోసం వాళ్ళు ఎన్నో పథకాలు చేపట్టడం జరిగింది. తర్వాత అక్కడ వైఎస్ఆర్సీపీ అనే భావనే అందరికీ లేకుండా ఒక సామరస్యమైనటువంటి సమగ్ర అభివృద్ధి కోసము ఈరోజు పరిపాలన సాగించినట్లు తన యొక్క లక్ష్యంతో ముందుకు వెళ్ళాడు. ఆ కార్యాచరణలో అనేక అవరోధాల ఒడిదుడుకులు ఎదురైనా కూడా అతను ఏమాత్రము వెనకడుగు వేయకుండా తను అనుకున్న నవరత్నాల పథకాలు అయితేనేమి, ఇతర సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, దళిత వర్గాలు, మైనార్టీలు అనేక మంది అభివృద్ధికి సంబంధించినటువంటి విద్యా దీవెన, తర్వాత వైఎస్ఆర్సీ చేయూత అమ్మఒడి, తర్వాత మన అనేక వ్యవసాయ రంగానికి సంబంధించి రైతు భరోసా, అనేక రంగాల్లో అభివృద్ధి వైపు జనాలు ముందుకెళ్ళాలా, అందరూ శాంతి సమాధానాల వైపు ఈరోజు ఆనందదాయకమైన జీవితాలు అనుభవించాలనే దృఢ సంకల్పంతో ఆయన ఎన్నో పథకాలు చేపట్టి కార్యాచరణలో ముందుకు సాగారు. పరిపాలనలో కూడా అందరినీ భాగస్వామి, ప్రజలను అందరినీ కూడా భాగస్వామ్యం చేసుకొని ఒక సమగ్ర అభివృద్ధి వైపు వెళ్ళాలని చెప్పే లక్ష్యంతో ముందుకు సాగారు. మళ్ళీ ఇలాంటి కార్యక్రమాల్లో ఎన్నో అవరోధాలు ఏర్పడినా, ఆటంకాలు ఏర్పడినా ఈ లక్ష్యం చేయకుండా ముందుకెళ్ళాడు. కాబట్టి ఈ కార్యక్రమంలో ముందు మేము ఎంచుకున్నటువంటి లక్ష్యం ఏంటంటే, మునుముందు కూడా ఇంకా ఈ జాతిని, ఈ జనాలను, ప్రజలను పురోభివృద్ధి వైపు నడిపించేదానికి ఆయన ఇంకా సమగ్రమైన అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారని, అనేక పథకాలు చేపట్టేదానికి ఆ లక్ష్యంతో ఆ కార్యాచరణలో వాళ్ళ మేనిఫెస్టో కూడా వదిలినారు. ఇంకా అదే కాకుండా అనేక రకాలుగా ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీల పురోభివృద్ధి కొరకు కొరకు అనేక సమగ్ర పథకాల కార్యాచరణ చేపట్టడం జరుగుతుందని మేము ఆశిస్తున్నాము. దాని అందు నిమిత్తమై మేము ఈరోజు వైఎస్ఆర్సీపీ ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీని గెలిపించాలని చెప్పేసి, అభ్యర్థులందరినీ కూడా గెలిపించాలని చెప్పేసి మేము మద్దతు ప్రకటిస్తున్నాం. అందరికి కూడా అందరినీ గెలిపించాలని చెప్పేసి మేము ఈ ప్రెస్ మీట్లో అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అదే కాకుండా ఇక్కడ ఎమ్మెల్యే అంజద్ బాషా గారు అనేక కడప పురోభివృద్ధిలో అనేక మౌలికమైన సదుపాయాలు కల్పించడంతో పాటు ఒక సమగ్ర అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈ ఈ యొక్క కడప రూపురేఖలే మార్చే కార్యాచరణలో, బలమైన కార్యాచరణలో ఆయన నిరంతరంగా కృషి చేశాడు. ఆయన కార్యాచరణలో, ఆయన అభివృద్ధిలో ఎప్పుడు కూడా వెనకడుగు వేయలేదు. అందరినీ కూడా కలగలుపుకొని ఒక ప్రేమ అనురాగాల మధ్య జనాలతోటి సమయ ఎంతో మమేకమై అందరినీ కూడా బలమైన కార్య బలంగా ముందుకు నడిపించాడు. అలాంటి సుహృద్భావం కలిగినటువంటి వ్యక్తి మన అంజద్ బాషా గారు. కాబట్టి ఇక్కడ ఎమ్మెల్యేగా ఆయన మళ్ళీ తిరిగి ఆయన ఎన్నిక కావడానికి.
ఇంకా ఇది ఇలా ఈ రోజు మన టుడే ఎయిటీన్ న్యూస్ లోనే ఇవాళ ముచ్చట్లు. ఆ మళ్ళా మళ్ళా రేపు మళ్ళా ఏడున్నరకు మీ ముందర ఉంటా, అప్పటి వరకు చూస్తూనే ఉండండి. ఆ బల బల ముచ్చట్లు, బగ్గ ముచ్చట్లు పట్టుకొస్తామని.